అందరికీ నమస్కారం. చిన్న పిల్లలను కిడ్నాప్ చేస్తున్న 4గురు మహిళలు తెలుగోళ్ళే వీరే. ఈ విషయాన్ని తెలుసుకుంది వీడియో మీకు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయమని అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అస్సాం నుండి వచ్చిన సచిదా బేగం తన కొడుకు 6 ఏళ్ల సకీబుద్దీన్తో కలిసి ప్లాట్ఫామ్పై నిద్రపోయింది. అయితే నిద్రలేచి చూసేసరికి సకీబుద్దీన్ కనిపించలేదు. దీంతో సెంట్రల్ రైల్వే స్టేషన్ చుట్టుపక్కల అంతా గాలించింది. కొడుకు జాడ కనిపించకపోవడంతో లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించింది. దీంతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు గాలింపు చేపట్టారు. జనవరి 12వ తేదీన సకీబుద్దీన్ అదృశ్యమయ్యాడు. సకీబుద్దీన్ మిస్సింగ్పై వ్యాసర్పడి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసిన పోలీసులు సీసీ కెమెరా విజువల్స్ను పరిశీలించారు. దాదాపు 10 రోజుల తర్వాత సకీబుద్దీన్ ఎలా మాయమయ్యాడో గుర్తించారు పోలీసులు. యాచక వృత్తిలో ఉన్న మహిళలు బాలుడిని తీసుకెళ్లినట్లు నిర్ధారించారు. అయితే ఆ మహిళలు ఎక్కడ వాళ్ళు ఆ బాలుడిని ఎక్కడికి తీసుకెళ్లారు అన్న అంశంపై చెన్నై పోలీసులు ఆధారాలు దొరకలేదు. యాచక చేసుకుంటూ రైల్లో ప్రయాణించే మహిళలే బాలుడిని ఎత్తుకెళ్లినట్లు ఎట్టకేలకు గుర్తించారు. ఆ తర్వాత వారి ఫోటోలను సేకరించి సెంట్రల్ రైల్వే జోన్తో పాటు దక్షిణ మధ్య రైల్వే జోన్ పరిధిలో అన్ని రైల్వే స్టేషన్స్కు 5గురు మహిళల ఫోటోలను పంపించారు. ఎక్కడైనా తారసపడితే వివరాలు చెప్పాలని వ్యాసర్పడి పోలీసులు సమాచారం ఇచ్చారు. దీంతో బాలుడిని కిడ్నాప్ చేసిన అంజమ్మ, ఉమా, అదేవిధంగా సరస్వతి, సత్యవతి, వీరాంజమ్మలు నరసరావుపేట పరిసర ప్రాంతాలకు చెందిన మహిళలుగా గుర్తించారు. వారికి అనుమానం రాకుండా జనవరి 26వ తేదీన బాలుడిని తీసుకుని వెళ్తుండగా ఫాలో అయిన పోలీసులు అందరినీ అదుపులోకి తీసుకున్నారు. వీరందరినీ చెన్నై తరలించినట్లు స్థానిక రైల్వే పోలీసులు చెప్పారు. అయితే గతంలో వీరు చిన్నారులను అపహరించుకొని వెళ్లే ప్రయత్నం చేసినట్లు అనుమానాలు ఉన్నాయి. దీంతో పూర్తి స్థాయిలో ఈ మహిళా ముఠాపై నిఘా పెట్టిన రైల్వే పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వీరిపై కేసు తీసుకుని దర్యాప్తు చేస్తున్నారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.